S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ దర్శి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆ సంస్థ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సభ్యులకు పంపిణీ చేశారు. అనంతరం దర్శి మండలం కటసంగనపాలానికి చెందిన డయాలసిస్ పేషెంట్ మరియదాస్కు, అలాగే కృష్ణాపురం గ్రామానికి చెందిన ప్రమాదంలో గాయపడి మంచం పాలైన రాయపాటి రాణి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ సీనియర్ నాయకులు కపురం శ్రీనివాసరెడ్డిని సభ్యులు ఘనంగా సన్మానించారు.
సంతోషించదగ్గ విషయము. మరి ఇటీవల ఎంపీడీఓ ఆఫీస్లో మరి ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది శ్రీనివాసరెడ్డి గారు, నేను మరి ఈ మానవతా సంస్థ ఫస్ట్ పెట్టినప్పుడు ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు, దేవుడికి తెలుసు అని చెప్పారు. అది అక్షరాల వాస్తవము. ఎందుకంటే ఈరోజు సంస్థ మరి ఈ విధంగా వర్ధిల్లగలుగుతుందంటే మరి శ్రీనివాసరెడ్డి గారి కృషి అమోఘం, శ్లాఘనీయం. మరి ఈ సందర్భంగా మనందరం కూడా మరి చాలా సంతోషించ సంతోషించవలసినటువంటి సమయం ఇది. మరి ఈరోజు ఈ విధంగా సన్మానం చేసుకోవడం అనేటువంటిది మరి ఒక రకంగా చెప్పాలంటే ఇది జిల్లా కన్వీనర్గా మరి సంతోష సంతోషించదగ్గ విషయమే. కానీ బాధ్యత కూడా మరి పెరిగింది శ్రీనివాసరెడ్డి గారికి. ఇది మరి దర్శి కాదు, ఈసారి మరి ఇప్పుడు జిల్లాకు కూడా వెళ్ళారు వారు. మరి రెండు చూడాలి, జిల్లా చూడాలి, ఇటు దర్శి చూడాలి. ఆ త్వరలో కూడా మరి స్టేటుకు పోవాలని చెప్పేసి మరి మా నేను అభిలషిస్తున్నాను. మరి ఆ విధంగా మరి వారు ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటాను.
స్థాపించడం జరిగింది. ఇప్పటికే ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయి ఇరవై రెండో సంవత్సరంలోకి మనం అడుగుతున్నాం. దాని సందర్భంగా ముందుగా ఈ యొక్క మానవత సేవా సంస్థ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనందరం ఒక కేక్ కట్ చేసుకొని ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకోవాలని మనం మన కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఏదో ఒక విధంగా సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఆర్థిక కొన్ని ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పడుతున్న ఇద్దరిని మనం పిలవడం జరిగింది. కటసంగనపాలానికి చెందిన మరియమ్మ, అలానే కృష్ణాపురానికి చెందిన రాయపా.